19వ డివిజన్లో 2014 నుండి 2019 వరకు మనం చేపట్టిన అభివృద్ధి చూశారుగా. ఈ 5 సంవత్సరాల పాలనను మీరు చూశారుగా. ఇప్పుడు ఎన్నికల సమయం. ఇక్కడ నేను చేపట్టిన అభివృద్ధి చూసి నన్ను ఆశీర్వదించండి అన్న ఒంగోలు టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ రావు. జనం కోసం జనార్దన్, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా 19వ డివిజన్లో ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసిన దామచర్ల. ఈ కార్యక్రమంలో దామచర్ల వెంట 19వ డివిజన్కు చెందిన కొండపాటూరి అప్పాజీ, మంత్రి శ్రీనివాసరావు, కటారి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగు.
ఒంగోలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ప్రియ మన ముఖ్య నాయకులు దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాలతో ఈ కార్యక్రమం మేము మేడం గారిని ఆహ్వానించి చేయడం జరిగింది. Thank you madam, మీరు వచ్చినందుకు మా డివిజన్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన డివిజన్కి వచ్చాకే జనార్దన్ రావు గారు మనకి చాలా పనులు చేసి పెట్టారు. అది ఎంత పనులు అంటే 8 కోట్ల రూపాయల పనులు చేశాడు మన డివిజన్. ఏ డివిజన్లో కూడా జరిగి ఉండదు 8 కోట్ల రూపాయలు. ఫస్ట్ ఎన్టీఆర్ కళాక్షేత్రం, అంబేద్కర్ భవనం, దేవుడి చెరువు పార్కు, రోడ్లు, డ్రైన్స్ మరియు పెన్షన్లు, ప్రతిదీ ఆయన ఏది అడిగితే అది మన డివిజన్కి ఒక వరంలాగా మనకి చేసి పెట్టాడు. అసలు మామూలు కొండ మీద నుంచి వస్తుంటే వాటర్ అంతా పోయి దేవుడి చెరువు ఇళ్ళ మీద పడేవి. అట్లాంటి దాన్ని పైన కొండ మీద వినాయక స్వామి గుడి కాడి నుంచి మొత్తం రోడ్లు ఈ కల్వర్ట్లు వేసుకొని ఆ డ్రైనేజ్ తెచ్చి కోలాస్ హోటల్ దగ్గర కలిపాడు. ఇంతవరకు ఏ ప్రభుత్వంలో కూడా అంత గొప్ప కార్యక్రమం జరగలే. నీళ్లు ఇప్పుడు డైరెక్ట్ నేరుగా డౌన్లోకి వస్తాయి. మనం ఇటు నడిచి వెళ్తుంటే కోలాస్ హోటల్ డౌన్లో ఇంత లోతు నీళ్లు ఉండేవి వర్షం పడి.
ఆ రోడ్లు మెయిన్ రోడ్లన్నీ మధ్యలో కేబీ దగ్గర కానీ చర్చి దగ్గర కానీ ఎక్కడైనా కానీ రోడ్డుకి అడ్డంగా పగలగొట్టి ఆ కాలువలకి ఈ కాలువలకి అనుసంధానం చేసి కాలనీల్లో కానీ ఎక్కడ వాటర్ నిలబడకుండా డ్రైనేజ్ సిస్టమ్ మార్చి పోతురాజు కాలువకు మళ్లించిన గొప్ప నాయకుడు ఎవరంటే దామచర్ల జనార్దన్ రావు గారు. మరి డంపింగ్ యార్డు నేను తెస్తాను, నేను తెస్తానని చెప్పి 2-3 సార్లు ఓట్లు వేయించుకొని జనాన్ని మోసం చేసి గెలిపించిన ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి తేలకపోతే జనార్దన్ గారు ఫస్ట్ గెలవంగానే డంపింగ్ యార్డు తెచ్చి ఇది అభివృద్ధి అంటే చూపించిన గొప్ప నాయకుడు జనార్దన్ రావు గారు. మరి గాంధీ పార్క్ని చూడండి ఎంత గొప్పగా, మనకు అసలు ఎక్కడన్నా ఒక అరగంట కూర్చోవాలంటే మనకు ఆట విడుపు ఏముండేది కాదు. మరి గాంధీ పార్క్ని విత్ స్క్రీన్ తోటి సినిమాలు చూసేలాగా పార్కులో మీరు ఎక్కడైనా చూస్తుంటారో సినిమాలు చూస్తాం, స్క్రీన్లు ఉంటాం. ఒక్క జనార్దన్ రావు గారు ఆయన విజనే వేరు, ఆయన ఆలోచన ఏంది, మన ప్రజలకు ఏం చేయాలి, మనకు వాళ్ళు మనల్ని గెలిపించారు, వాళ్ళకి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పేవాడు. ఇంకోటి, మాకు వారానికి ఒకసారి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీటింగులు పెట్టి మీరందరూ ఊరకు తిరగబాకండి, ఉదయాన్నే 6 గంటలకు ఒక గంట కేటాయించండి, మీ డివిజన్లో తిరగండి, మీరు కాలువలు తీపించండి, రోడ్లు చింపించండి, చెట్లు రోడ్డు పక్కన చెట్లు కానీ ఏమైనా ఉంటే మీ డివిజన్ మీరు శుభ్రం చేసుకోండి, మీరు ఊరక ప్రజల్లో ఉండండి, ప్రజలతో చేయండి. ఎమ్మెల్యేగా ఉండి గెలవక ముందు కాదు గెలిచినాక ఎమ్మెల్యేగా ఉండి మమ్మల్ని ప్రతిరోజు పరిగెత్తిచ్చేవాడు. ఇప్పుడు అసలు కాలువలు తీసేవాళ్ళు ఉన్నారా? సరిగ్గా తీసేవాళ్ళు చేపిస్తున్నారా? ఎవరున్నా ఈ కార్పొరేటర్ కానీ ఎవరు కానీ అసలు అజమాయిషి ఉందా డివిజన్ మీద? కార్పొరేటర్ తిరుగుతున్నాడంటే ఊరక తిరగటే తప్ప ఏదన్నా ఒక్క పని ఈ డివిజన్లో ఎవరైనా ఒక పని చేసినట్టు ఎప్పుడూ లేదు. మన డివిజన్లో అభివృద్ధి చేసింది ఒక దామచర్ల జనార్దన్ రావు గారు. ఎందుకంటే ఆయన వాళ్ళ వంశం కానీ వాళ్ళ పద్ధతులు కానీ వేరు. వాళ్ళు ప్రజల్లో ఉండి ప్రజలకు మంచి చేస్తూ వాళ్ళ తాతగారు మంత్రిగా ఉండి ఒక విజన్ నేర్పించాడు ఆయనకి. ఆయన ఎలాంటి ఊరక ఏదో సొల్లు కబుర్లు చెప్తా, నాకు తీసుకున్నాడు ఇది తీసుకున్నాడు ఇది సొల్లు కబుర్లు చెప్తే తప్ప జనార్దన్ రావు గారు నీతి నియమాలకి పెట్టిన పేరు. మొన్న ఈ మధ్య ఆయన ఏదో మాట్లాడుతున్నాడు, మాకు ఒక వైసీపీ సైన్యం ఉందని. మీకు వైసీపీ సైన్యం ఉంది, మాకు డీజే సైన్యం ఉంది, దానికి తోడు పవర్ స్టార్ సైన్యం ఉంది, మిమ్మల్ని తరిమి కొడతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరందరూ నేను ఎక్కువ మాట్లాడటం బాగుండదు.
వరకు ఒంగోలు అంతా చూస్తున్నారుగా మీరంతాను. బయటకు వెళ్తున్నప్పుడు, ఏదో పనుల మీద వెళ్తున్నప్పుడు, ఎక్కడికైనా షాపింగ్లు కానీ స్కూల్స్ పిల్లలు తీసుకెళ్తున్నప్పుడు చూశారు. అదే 19 టు మళ్ళీ 24 ఎలా ఉందో ఒంగోలు చూసారు ఒకసారి అంతాను.
14 టు 19 ఎలా ఉంది, 19 టు 24 ఎలా ఉంది ఒంగోలు? మళ్ళీ ఇప్పుడు లాస్ట్ మినిట్లో 19లో ఎలక్షన్, ఇప్పుడు 24లో ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మళ్ళీ అన్ని డివిజన్లో పనులు గుర్తొచ్చినాయి వాళ్ళకి. ఇప్పుడు చేయడం స్టార్ట్ చేశారు అన్ని చోట్ల కూడాను. మీకు ఇప్పుడు ఎవరైనా రోడ్లు కాలువలు క్లీన్ చేస్తున్నారమ్మా? ఎక్కడైనా మున్సిపాలిటీ వాళ్ళు ఎవరైనా రోడ్లు క్లీన్ చేస్తున్నారా? లేదు. మంచినీళ్ళు బాగా వస్తున్నాయా? వస్తున్నాయి. ఈ రోజు వచ్చినాయి, ఇప్పుడు బాగా వస్తున్నాయి. అయితే టైంకి వస్తున్నాయి కరెక్ట్గా నీళ్ళు అందరికీ. ఒకటమ్మా, అంటే జనార్దన్ గారు ఇప్పుడు ఇందాక చెప్పారు మన వాళ్ళంతాను, 19లో 2 కిలోమీటర్లు ఆగిపోయింది నిజంగానే గుండ్లకమ్మ దగ్గర పైప్ లైన్. జనార్దన్ గారు తీసుకున్న డెసిషన్ ఏంటంటే ప్రతిరోజు ఒంగోలుకి మంచినీళ్ళు రావాలని చెప్పని. అది రెండే రెండు కిలోమీటర్లు ఆగిపోయింది. 19లో మీరందరూ ఓట్లేసి జనార్దన్ గారు గెలిపించుంటే ప్రతిరోజు మంచినీళ్ళు వచ్చేప్పుడు మీకు. అది కూడా ఆగిపోయింది అక్కడికక్కడ, ఎక్కడున్నది అక్కడ ఆగిపోయింది, మా అభివృద్ధే లేదు. ఒకటి మిమ్మల్ని అందరూ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, చాలా మంది తెలిసిన వాళ్ళు ఉంటారు. ఒకటి చెప్పండి అమ్మ, ఒక సంక్షేమం అంటే ఏంటి? సంక్షేమ పథకాలు అంటే ఏంటి? ఎవరన్నా మీరు ఒకళ్ళు ఆన్సర్ చెప్పండి, సంక్షేమ పథకాలు అంటే ఏంటి? మీరు రెండమ్మా, సంక్షేమ పథకాలు అంటే ఏంటి చెప్పండి. రోజు మీకు వచ్చే పథకాలు అవే కదా ఇప్పుడు వస్తున్న పథకాలు. అభివృద్ధి అంటే ఏంటి? ఎవరన్నా చెప్పండి, భయం వద్దు. అభివృద్ధి అంటే ఏంటి? లేవన్నా ఎవరైనా చెప్పండి. అభివృద్ధి అంటే అనేదమ్మా ఏ గవర్నమెంట్ అన్నా ఇస్తారు. ఇప్పుడు వస్తున్న పథకాల కంటే ఇంకా మంచి పథకాలు బాబు గారు ఉంటే ఇస్తారు. ఎక్కడికి పోవు పథకాలు. సూపర్ 6 గురించి అందరికీ తెలుసా? తెలుసా సూపర్ 6 గురించి, పథకాల గురించి బాబు గారు వస్తే ఇస్తారు మహిళలకి. ఎవరికైనా ఐడియా ఉందా లేదా? ఎవరికో చెప్పండి మరి, ఏం సూపర్ 6 అంటే చెప్పమ్మా, లేవని చెప్పండి, భయం వద్దు రమ్మరా. అక్కడి నుంచి చెప్పు లేచి ఊరికనే. తెలుసా? ఉచిత బస్సు ప్రయాణం ఫస్ట్. మన జిల్లాలో ఎక్కడ తిరిగిన ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా జిల్లా మొత్తంలో ఏదేనికి బస్ ఛార్జీలు తీసుకోకల, ఫ్రీగా బస్సు ఎక్కొచ్చు, ఫ్రీగా బస్సెస్ తిరగచ్చు, పక్క ఊరికి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా. ఇంకొకటి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ, గ్యాస్ సిలిండర్లు తెలుసా అది కూడా. ఇంకొకటి బాబు గారు ఇప్పుడు పెన్షన్ కూడా పెంచారు తెలుసా మీకు? ఎంతమంది తెలుసా విషయం? 4000 చేశారు పెన్షన్ కూడా. ఆ విషయం ఐడియా ఉంది ఎవరికైనా?
రేపు చంద్రబాబు నాయుడు వస్తే 4000 పెన్షన్ వస్తుంది అందరికీ కూడా. ఇంకొకటి మళ్ళీ బీసీలు ఉంటే వాళ్ళకి 50 సంవత్సరాలకే పెన్షన్ వస్తుంది, బీసీ మహిళలందరికీ. మళ్ళీ మన ఇంట్లో 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్ల దగ్గర నుంచి 60 సంవత్సరాలు వచ్చే వరకు ప్రతి ఒక్కరికి కూడా నెలకు 1500 వస్తుంది. ఎంతమంది ఉన్నా సరే 18 ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయికి దగ్గర నుంచి మళ్ళీ 60 సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తుంది కాబట్టి 60 సంవత్సరాల వరకు వాళ్ళందరికీ ప్రతి నెల 1500 డబ్బులు వస్తాయి. ఇంకొకటి అమ్మ, కుళాయిలు. కుళాయిల గురించి తెలుసా? చాలా మందికి ఇంటి దగ్గర ఇప్పుడు అంటున్నారు మనుషులు పట్టుకోవడానికి వెళ్ళామన్నారు. చాలా మంది కొంతమంది కుళాయి కనెక్షన్స్ లేకపోయి ఉండొచ్చు. ప్రతి ఇంటికి కూడా ఫ్రీగా బాబు గారు కుళాయి వేపిస్తామని చెప్పారు. అందరింటికి కూడా ఫ్రీగా కుళాయి వస్తుంది. దానికి ఏం మీరేం పే చేయక్కర్లా, డబ్బులు కట్టక్కర్లా, ఇంటికి కూడా కుళాయి కూడా కనెక్షన్ ఫ్రీగా ఇస్తారు. ఇంకొకటి ఒక్కటమ్మా మెయిన్ ఆలోచించండి ఒకటి, ఇంత చాలా మంది పిల్లలు చదువుకొని బయటకు వచ్చి ఉంటారు కదా, ఎంతమంది పిల్లలు బయటకు వచ్చినప్పుడు చదువు అయిపోయి డిగ్రీలు ఇంజనీరింగ్లు ఉన్నారు చాలా మంది ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఉద్యోగాలమ్మా ఉన్నాయి? ఎక్కడైనా ఉద్యోగాలు లేవు కదా. పిల్లలు బయటకు వచ్చి ఏం చేస్తున్నారు ఇప్పుడు? చెప్తారు కదా మీరు మరి ఎలా విషయం బయటికి ఏం చేస్తున్నారమ్మా? బయటకు వచ్చి ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇంకా అది కూడా దొరికినప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా పరిస్థితి? డ్రగ్స్, గంజాయి, దానికి అలవాటు పడిపోతున్నారు. ఇప్పుడు ఎలా అయిందంటే ఇదే విధంగా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటమ్మా? అదే కదా, దానివల్ల కదా నష్టాలన్నీ. ఉద్యోగం లేదు, ఏమీ లేదు, అభివృద్ధి లేదు. సంక్షేమం ఇస్తున్నాం, సంక్షేమమే అభివృద్ధి అని చెప్తున్నారు. సంక్షేమం ఒకటే అభివృద్ధి కాదమ్మా. సంక్షేమ పథకాలు ఏ గవర్నమెంట్ అయినా ఇస్తుంది, అవి ఎక్కడికి పోవు, ప్రతి ఒక్కరికి అందుతాయి. ఇంకా మంచి పథకాలు వస్తాయి మీకు చంద్రబాబు గారు వస్తే. కానీ ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అప్పులు తెసి సంక్షేమ పథకాలు ఇస్తుంది. మళ్ళీ అప్పులన్నీ ఎవరు తీరుస్తున్నారు? మనమే. మన మీదే కరెంట్ ఛార్జీలు పెంచడం, లేకపోతే రేషన్ కార్డులు పెంచడం, తీసేయడం, సరుకులు రేట్లు పెంచడం, ఏదో విధంగా మనమే వేసి మళ్ళీ డబ్బులు వసూలు చేసుకుంటున్నారు. అవన్నీ తెలుసా మీకు? ఇదివరకు ఎంత ఉండేది ఇంటి ఖర్చులు, ఇప్పుడు ఎంత ఉంటున్నాయి? ఆలోచిస్తుంటే అర్థమవుతుందా మీకు? బెదిరిస్తున్నారంట, మీ ఆధార్ కార్డు ఓటు కార్డు లింక్ అయి ఉంది, మీరు ఎవరు ఓటేస్తున్నారో మాకు తెలుసు, రేపు పొద్దున మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది, మీ అందరి మీ పని చూస్తామని. ఇది ఎవ్వరికి నమ్మకండి అమ్మా. మీరు ఎవరు ఓటేస్తారో మీకు తప్ప పక్కన ఎవరికి తెలియదు. ఇది మటుకు నిజం. ఏదో ఆధార్ కార్డు లింక్ అయ్యింది, ఓటర్ కార్డు లింక్ అయ్యింది, ఏదో ఈవీఎంలు చూస్తున్నాం, ఇవన్నీ అబద్ధాలు, ఇది బెదిరింపులు. ఎవరు నమ్మొద్దు. మన ఓటు మనదే, మన హక్కు మనది. అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఈసారి తప్పకుండా జనార్దన్ గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం. ఇంకొకే ఒకటి అడగాలమ్మా, పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసు కదా మీరు? మరి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు గారికి ఎందుకు సపోర్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు చెప్పండి? అంటే అధికార పార్టీని వదిలేసి ప్రతిపక్షాన్ని ఎందుకు సపోర్ట్ చేశారు?
మంచి కోసం, అభివృద్ధి కోసం, ఆంధ్ర రాష్ట్రం మంచితనం కోసం, అవునా కాదా? ఎందుకంటే ప్రతి ఎవరిని అధికారంలో గవర్నమెంట్ సపోర్ట్ చేస్తారు ఎక్కడైనా. కానీ ఎంత దుర్మార్గమైన సీఎం మళ్ళీ రాకూడదనే చంద్రబాబు గారు సపోర్ట్ చేశారు, చంద్రబాబు గారు నిలబడ్డారు. ఇవన్నీ ఆలోచించిన ప్రతి ఒక్కళ్ళు కూడాను తప్పకుండా అందరూ కూడా ఇక్కడ జనసేన అభిమానులు, టీడీపీ అభిమానులు అందరూ కూడా ఇది తప్పకుండా జనార్దన్ గారు గెలిపించుకోవాలి, ఇక్కడ పైన బాబు గారిని గెలిపించుకోవాలి. అందరూ కూడా మంచి డెసిషన్ తీసుకుని మంచి నిర్ణయంతో ఓటేస్తారని ఆశిస్తున్నామమ్మా. Thank you.
రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే, రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే.